సపోర్ట్గా 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంజేఎఫ్ కూడా వారు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మనం వారికి గట్టిగా చప్పట్లు కొడదాం మిత్రులారా. లయన్ రఘుపతి, లయన్ డాక్టర్ కాపా మురళీకృష్ణ గారు 50,000 రూపాయలు వారు మనకి డిస్ట్రిక్ట్ సపోర్ట్గా ఇచ్చారు. అదేవిధంగా రఘుపతి నేతి గారు అన్ని విధాలుగా జిల్లాకి సపోర్ట్ చేస్తూ నాకు అద్భుతమైనటువంటి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. లయన్ మురళీధరరావు గారు ఈ యొక్క మన హోస్ట్ కమిటీకి వ్యవహరిస్తూ ఈ రోజున చక్కగా మనకి ఈ యొక్క కన్వెన్షన్ సక్సెస్ఫుల్గా సాగడానికి వారి యొక్క సహాయ సహకారాలతో మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులారా, లయన్ నరేందర్ రెడ్డి గారు ఎల్సిఎఫ్ ఏరియా లీడర్గా వారు మన జిల్లాకి మనం ఎంజేఎఫ్ సపోర్ట్ నేను జిల్లా నుంచి ఇచ్చేటటువంటి 23,000లో వారు ఇచ్చేటటువంటి 2,000, నెక్స్ట్ మల్టిపుల్ మన ఎల్సిఎఫ్ కోఆర్డినేటర్ చెన్నకిషన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి 1,000 కలిపి 3,000 రూపీస్ వారు ఇస్తున్నారు. ఒక్కసారి చప్పట్లు కొట్టాలి మిత్రులారా. Our district pride, why I call him pride? నేను ఎందుకు వారిని ప్రైడ్గా పిలుస్తున్నానంటే, లయనిజంలో నాకు నిజంగా ఓనమాలు నేర్పినటువంటి వ్యక్తి లయన్ భీమయ్య జగిని గారు. కొత్తగూడెంలో ఇట్లాంటి ఎండాకాలంలో వచ్చి మా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజెస్లో వారు ఎన్నోసార్లు సెమినార్స్ ఇవ్వడం జరిగింది. లెప్రసీ హాస్పిటల్స్లో విజిట్ చేయడం జరిగింది. దానికన్నా అన్నిటికన్నా మించి మిత్రులారా, గుడ్ will of ambassador award మన జిల్లాలో పొందినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు పొందినటువంటి ఏకైక వ్యక్తి లయన్ భీమయ్య జగిని గారు. ఈనాటి మన స్పెషల్ ఇన్వైటీ ప్రత్యేక ఆహ్వానితులుగా విఠలాచార్య గారిని మనం పిలుస్తున్నాం మిత్రులారా. విఠలాచార్య గారిని ఎందుకు స్పెషల్ ఇన్వైటీ ప్రత్యేకంగా ఎందుకు ఆహ్వానించినామంటే, వారు పద్మశ్రీ అవార్డు గ్రహీత. పద్మశ్రీ అవార్డు ఎందుకు వారికి పద్మశ్రీ అవార్డు ఎందుకు వచ్చిందంటే, దానికన్నా ముందు నేను ఒకరోజు హైదరాబాద్కి ట్రావెల్ చేస్తా ఉన్నాను. దాంట్లో కార్లో ఎఫ్ఎం వింటా ఉంటే మన్ కీ బాత్ వస్తుంది. ప్రధానమంత్రితో మన్ కీ బాత్ కార్యక్రమంలో విఠలాచార్య రామన్నపేటలో ఒక లైబ్రరీని స్థాపించి దాంట్లో 2.5 లక్షల పుస్తకాలని ఆ యొక్క లైబ్రరీలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, తనకున్నటువంటి సొంత ఇంటిని ఆ లైబ్రరీకి దానం చేసి దాన్నే లైబ్రరీగా మార్చి రెండంతస్తుల బిల్డింగ్ని వారు అక్కడ కట్టించి అందరి దాతల సహకారంతో కట్టించి మొన్న మాజీ గవర్నర్ అయినటువంటి తమిళసై గారితో అక్కడ వారు ఆ యొక్క భవనాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి ఆ ప్రత్యేకంగా వారిని పర్టికులర్గా ఇంకా ప్రత్యేకత ఏంటంటే మన యొక్క ఫ్రాటర్నిటీ, మన లయన్స్ ఫ్రాటర్నిటీ, మన లయన్స్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి రామన్నపేట క్లబ్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు దానికి ఆ లైబ్రరీకి ఉన్నతికి ఎంతో సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా లయన్ గోవర్ధనాచారి గారి వల్ల ఇప్పుడు మన క్యాబినెట్ లో జాయింట్ ట్రెజరర్ ఒకసారి ఎక్కడంటే చారి గారు ఒకసారి లేచి సభ పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. వారి యొక్క మామగారు విఠలాచారి గారు దాని గురించి వారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. మిత్రులారా, చీఫ్ గెస్ట్ మన భట్టాచార్య గారు, వారితో నేను చాలా సందర్భాల్లో ప్రయాణం చేసినాం. చాలా సందర్భాల్లో మేమిద్దరం ఒకటే రూపంలో కూడా ఉండటం జరిగింది. అనేక హోటళ్లలో అనేక విషయాలు వారితో షేర్ చేసుకోవడం జరిగింది. వారు సుప్రీంకోర్టులో వారు లాయర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. వారి యొక్క ఇంట్రడక్షన్లో మనకి తెలుస్తుంది. మన ఇన్స్పైరింగ్ లీడర్ తీగల మోహన్ రావు గారు మన జిల్లాని అత్యంత వైబ్రెంట్గా ఉంచి లాస్ట్ ఇయర్ ఒక ఉర్రూతలూగించినటువంటి లీడర్ మన తీగల మోహన్ రావు గారు. ఈరోజు మల్టిపుల్లో కూడా దాదాపు 25,000 మెంబర్షిప్ని చేర్చడానికి వారు అవిశ్రాంతంగా కృషి చేస్తూ మన మల్టిపుల్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఒక్కసారి మనమంతా మన లీడర్కి గట్టిగా చప్పట్లు కొట్టాలి మిత్రులారా. ప్రమీల మేడం చాలా చక్కగా మోహన్ రావు సార్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఇన్కమింగ్ లీడర్ లయన్ యారాల ప్రభాకర్ రెడ్డి గారు, incoming district governor lion Veda madam. Veda madam already మన జిల్లాలో ఫస్ట్ లేడీ ఎంజేఎఫ్ ఎవరైనా ఇచ్చినారంటే that is Veda madam, if I'm not wrong. అదేవిధంగా పిఎంజేఎఫ్ ఇచ్చినటువంటి వేదా మేడం. అదేవిధంగా యారాల ప్రభాకర్ రెడ్డి గారు మనకి he is the encyclopedia of the Lionism, my dear friends. చాలా చక్కగా మనకి అన్ని విధాలుగా ఏ డౌట్ ఉన్నా కూడా కాన్స్టిట్యూషన్ అండ్ బైలాస్కి సంబంధించినటువంటిది మీకు ఏ డౌట్ అయినా సరే వస్తే వాటిని అడిగితే తప్పకుండా అది రివీల్ అవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ my dear friends, ఇక్కడ ప్రోటోకాల్ తప్పినా కూడా నేను ఆర్డర్లో అందరికీ నేను అందరినీ మీకు అందరికీ పరిచయం చేస్తున్నాను. లయన్ వెంకటేశ్వరరావు గారు, నడిపల్లి వెంకటేశ్వరరావు గారు, my co governor, district 320F governor. మేము బోస్టన్ నుంచి మొదలు పెడితే, ఆల్ ఇండియా స్కూల్ నుంచి మొదలు పెడితే చాలా చాలా సందర్భాల్లో చాలా చాలా క్లోజ్గా మేము మూవ్ అయినాము. మా ఏడుగురు గవర్నర్లు కూడా చాలా క్లోజ్గా మూవ్ అయ్యి అందరం ఈ యొక్క మల్టిపుల్ ఉన్నతికి మేమందరం కృషి చేస్తా ఉన్నాం. లయన్ హరీష్ రెడ్డి గారు బిగ్ ఇండస్ట్రియలిస్ట్, హైదరాబాద్లో పెద్ద ఇండస్ట్రియలిస్ట్. తను చాలా చక్కగా జిల్లాలో వాళ్ళ యొక్క జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ కార్యక్రమాలన్నీ ఒక అది డయాలసిస్ సెంటర్, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఈ విధంగా లక్షలాది రూపాయలతో వారి యొక్క పర్మనెంట్ ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది. హరినారాయణ భట్టాడు గారు, మీరు మాజీ, సారీ, ఇప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్ నారాయణపేట. అదేవిధంగా నా కో గవర్నర్ డిస్ట్రిక్ట్ 320A, వారు కూడా చాలా చక్కని సేవా కార్యక్రమాలు 320A lion Sunil Kumar sir యొక్క జిల్లా, ఆ జిల్లా నుంచి వారు స్ఫూర్తిని పొందుతూ వారు ముందుకెళ్తా ఉన్నారు. లయన్ డాక్టర్ బాలయ్య గారు మన past governor. When he was governor, I am his zone chairperson, my dear friends. వారు నాకు అవకాశం ఇచ్చి ఆ విధంగా నన్ను ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా సారీ విద్యాసాగర్ రెడ్డి గారు, మీకు ఎందుకో కానీ అన్ని చోట్ల మిమ్మల్ని ఎందుకో స్కిప్ అవుతా ఉంటాను, మిస్ అవుతుంటాను. అయినా ఓకే. విద్యాసాగర్ రెడ్డి గారు మన immediate past multiple council chair, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. వారు కౌన్సిల్ చైర్మన్ గా ఉన్నప్పుడు వినూత్నమైనటువంటి రీతిలో కోట్లాది రూపాయలతో రెండు స్కానింగ్ మిషన్లు తీసుకొచ్చి ఒకటి కరీంనగర్లో ఎస్టాబ్లిష్ చేస్తే ఒకటి హైదరాబాద్లో మన హాస్పిటల్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆంధ్ర మహిళా సంఘంలో అది అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బయట 4000 తీసేటటువంటి స్కానింగ్ని అక్కడ సుమారుగా 500, 800, 6 రూపాయలు ఛార్జ్ చేసి చేస్తా ఉన్నారు. మీరు మనం కనుక రికమెండ్ చేస్తే డెఫినెట్గా అది మనం కూడా అవకాశం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లయన్ డాక్టర్ మోహన్ రెడ్డి గారు మనకందరికీ చాలా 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 ఈ చప్పట్లు సరిపోవు సారికి. మోహన్ రెడ్డి గారు మన జిల్లాకి సపోర్ట్గా 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు ఒక ఎండిఎఫ్ ఇవ్వడం జరిగింది. అనేక రకాలుగా ఎప్పుడు ఏది అడిగినా మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఈ జిల్లాకి అనేక సంవత్సరాలుగా, నేను దాదాపుగా 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ప్రతి గవర్నర్ కూడా వారు సహాయం అందిస్తూ ఉన్నారు. ఈసారి కూడా మన జిల్లాకి వారు సహాయం అందించడం జరిగింది. కేఎం ప్రసాద్ గారు really when he was governor, I am his president, my dear friends. వారు గవర్నర్గా ఉన్నప్పుడు నేను కేఎం ప్రసాద్ గారి యొక్క ప్రెసిడెంట్. అదేవిధంగా వెంకటనారాయణ రెడ్డి గారు నన్ను అర్ధరాత్రి ఎప్పుడైనా సరే, ఒంటి గంట అయినా, రెండైనా, మూడైనా, ఎప్పుడైనా బెదిరించి ఏ విధంగా కోప్పడైనా సరే ఆ విధంగా నన్ను నాతో అంత హృదయాంతరాంగంలో స్నేహితం చేసేటటువంటి మా అన్నయ్య గారు వెంకటనారాయణ రెడ్డి గారు, thank you. ఇంకొకటి చింతల, వారి ఇంటి పేరు కూడా చింతలే, చింతల వెంకటనారాయణ రెడ్డి గారు, నేను చింతల వెంకట శివప్రసాద్. లక్ష్మీ మేడం, డిస్ట్రిక్ట్ 320D మేడం ఏ ప్రోగ్రామ్ అయినా మన క్యాబినెట్ ఇన్స్టలేషన్కి వారు రావడం జరిగింది. వారి క్యాబినెట్ ఇన్స్టలేషన్ నేను వెళ్ళాను, కానీ ఆ కన్వెన్షన్కి మాత్రం నేను వెళ్ళలేకపోయినాను. ఇక్కడ ఆ రోజు వేరే మన డీజీ హానిల్ ప్రోగ్రామ్ వల్ల. మేడం ఇక్కడ జెండర్ అనేటటువంటి సమస్య రాలేదు ఎప్పుడు కూడా, అసలు ఆలోచనే రాదు. అయ్యో మేడం, మేము ఇక్కడ బెంగళూరుకి వెళ్ళాము. బెంగళూరుకి వెళ్ళి అక్కడ ఆల్ ఇండియా స్కూలింగ్కి వెళ్తే మేడం తను ఒక్కతే బయటికి వెళ్ళింది షాపింగ్ చేయడానికి. మేడం మీరు ఒక్కడే వెళ్ళారా అని అంటే, అవును ఏముంది దాంట్లో వెళ్ళడానికి ఏముంది అని చెప్పి చాలా డేర్ అండ్ డాషింగ్, చాలా డైనమిక్ లీడర్. అనేక సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్ట్స్, దాదాపు ఒక 3 ఐ హాస్పిటల్స్ వారు అక్కడ నిజామాబాద్ జిల్లాలో నడిపిస్తూ ఉన్నారు. రాజిరెడ్డి గారు, హనుమాన్ల రాజిరెడ్డి గారు మన కొట్లాడి మల్టిపుల్ కౌన్సిల్ ఎప్పుడు కూడా హైదరాబాద్లోనైనా రూరల్లో ఎందుకు పెట్టకూడదు అని చెప్పి కొట్లాడి ఈసారి కరీంనగర్లో విజయవంతంగా నిర్వహించబోతున్నటువంటి మల్టిపుల్ కౌన్సిల్ మీటింగ్కి అక్కడ మన కన్వెన్షన్కి అక్కడ నిర్వహించబోతా ఉన్నారు హనుమాన్ల రాజిరెడ్డి గారు. చాలా చాలా నాకు ఆప్తులు, ఆత్మమిత్రులు. అన్నగారి గురించి మీకు అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు నిలబడి మైక్ తీసుకుంటే దడదడలాడిపోతుందో, ఎవరు నిలబడితే ఎంత మోటివేషన్గా ఉంటుందో, ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుందో, ఎవరైనా ఒక బాధితుడు వచ్చి అక్కడ ఉంటే ఆ బాధితునికి ఈ సభలో ఇప్పుడు ఒక బాధితుడు ఎవరైనా వచ్చి ఈ సభలో 1,00,000 రూపాయలు జమ చేయాలి అనుకుంటే, 1,00,000 రూపాయలు మనం డొనేట్ చేయాలి ఆ బాధితునికి కనుక అనుకుంటే కనుక అది ఆటోమేటిక్గా అమరేందర్ రెడ్డి గారు లేచినారంటే ఆ 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి. That is the speciality of the dare and dashing young dynamic leader Lion Amarender Reddy గారు. అమరేందర్ రెడ్డి గారు లయన్ రాఘవ రెడ్డి గారి పీరియడ్లో నేను సెక్రటరీగా, లయన్ భీమయ్య గారు నాకు ఫస్ట్ ఇంటర్నేషనల్ రికగ్నైజ్డ్ డీసీగా ఇవ్వడం జరిగింది. అమరేందర్ రెడ్డి గారు నాకు డిస్ట్రిక్ట్ సెక్రటరీ సర్వీసెస్గా ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా మిత్రులారా, ఇంకొక past governor Lion EV Ramesh, because of him I am here my dear friends. ఈ సందర్భంగా మీ సభ సభికులందరికీ నేను చెప్తా ఉన్నాను, ఈవి రమేష్ గారు నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీగా ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి నేను వైస్ గవర్నర్గా ఎలిజిబుల్ అయ్యి ఇక్కడ ఈరోజు మీ అందరితో ఈ విధంగా నేను మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి పొజిషన్ అనేది, ఆపర్చునిటీ అనేది ఏ విధంగా మనకు అందరూ ఇచ్చారనేది ఆ విధంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. వెనక మన శ్యాంబాబు జిఎంటి జిఎండి కోఆర్డినేటర్గా ఈ రోజు మన జిల్లా పాజిటివ్ గ్రోత్లో ఉందంటే దానికి కారణం లయన్ శ్యాంబాబు. మీకు డాక్టర్ ప్యాటీ హిల్ వచ్చిన, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వచ్చిన సందర్భంగా ఇచ్చినటువంటి గొడుగులన్నీ కూడా లయన్ శ్యాంబాబు గారు వారి యొక్క దాతృత్వం కూడా దాంట్లో ఉంది. దాని ద్వారా మన యొక్క మెంబర్షిప్ పాజిటివ్లోకి రావడానికి అవకాశం ఏర్పడింది. 168 మైనస్ ఉన్నటువంటి మన జిల్లాని 90, 100 పాజిటివ్కి తీసుకొచ్చినటువంటి ఘనత లయన్ శ్యాంబాబు గారు. నెక్స్ట్ జోన్ చైర్పర్సన్ లయన్ జయలక్ష్మి గారు. అదేవిధంగా FWC coordinator lion Bharati madam. మీకు అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇన్సెంటివ్స్ ఇచ్చి వారు ఆ విధంగా మన మెంబర్షిప్, ఫ్యామిలీ మెంబర్షిప్ గ్రోత్ అవడానికి వారు ప్రయత్నం చేసినారు. అదేవిధంగా lion Kondapalli Renuka, global leadership team coordinator, అరకులో ఆర్సీజెడ్సీ ప్రోగ్రామ్ కానీ, యాదగిరిలో పిఎస్సి వర్క్ షాప్ కానీ, సూర్యాపేటలో నిర్వహించినటువంటి గ్యాట్ కాన్క్లేవ్ కానీ, ఇవన్నీ కూడా మేడం యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఆ విధంగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. లయన్ డాక్టర్ మహేందర్ రెడ్డి గారు, Lion first vice district governor elect 320A. చాలా చాలా మీరు వాట్సాప్లో మెసేజ్లో చూస్తూ ఉంటారు, అన్ని చాలా మంచి మంచి ఆర్టికల్స్ రాస్తూ ఉంటారు. మన జనగామ కన్నా పరశురామ్ గారి యొక్క అగ్రగామి అనేటటువంటి పేపర్, అది కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో వస్తుంది. దాంట్లో మీరు మంచి మంచి ఆర్టికల్స్ రాస్తూ ఉంటారు. లయన్ అమర్నాథరావు గారు, first vice district governor elect 320D. వీరు దాదాపుగా నాకు ఒక 10 సంవత్సరాల నుంచి వారితో పరిచయాలు ఉన్నాయి. లయన్స్లోనే కాకుండా వేరే ఆర్గనైజేషన్లో కూడా మేము చాలా సందర్భాల్లో కలిసినటువంటి సందర్భం. లయన్ ఇన్నారెడ్డి గారు, district 320C first vice governor elect lion Innareddy గారు. ఇన్నారెడ్డి గారితో కూడా చాలా ఆత్మీయమైనటువంటి అనుబంధం ఉంది. అదేవిధంగా లయన్ కోటేశ్వరరావు గారు, first vice district governor elect 320 320, sorry, governor elect 320A. అదేవిధంగా కోటేశ్వరరావు గారు కూడా మేము అంతా ప్రయాణం చేసినప్పుడు ఈ యొక్క అనుబంధం, ఈ యొక్క రిలేషన్షిప్ కానీ ఫ్రెండ్షిప్ అన్ని ఏర్పడ్డాయి. వెంకన్న వెంకటరెడ్డి గారు, లయన్ వెంకటరెడ్డి గారు, DG elect, district governor elect 320F. వారు కూడా చాలా ఆత్మీయంగా పలకరిస్తూ ఉంటారు. లయన్ డాక్టర్ ఆర్య గారు, 320F first vice governor elect. వీరు మనకి చాలా బాధాకరం ఏంటంటే మన first vice governor, second vice governor lion Namuri Madhu గారు, వీరు ఇద్దరు ఒకే రూమ్ లో ఎక్కువ చాలా సందర్భాల్లో ఉండేవారు. చాలా బాధాకరం ఈ రోజున మధు గారు మన మధ్య లేకపోవడం. లయన్ సుధాకర్ రెడ్డి గారు, second vice district governor elect 320F. అదేవిధంగా నుంచి చూసుకుంటే కనుక జోన్ చైర్పర్సన్ లయన్ Nagesh, Kalluru Lions Club of Kalluru నుండి వారు చాలా చక్కగా సపోర్ట్ చేశారు. రీజన్ చైర్పర్సన్ లయన్ రీజన్ చైర్పర్సన్ చలపతిరావు గారు, చలపతిరావు గారు లయన్స్ క్లబ్ ఆఫ్ అశ్వారావుపేట నుంచి లయన్ జిల్లా శ్రవణ్ లవన్ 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 జోన్ చైర్పర్సన్ ఎర్రమాడ శ్రీనివాస్ గారు జోన్ చైర్పర్సన్. అదేవిధంగా డిపి శ్రీరావు గారు జోన్ చైర్పర్సన్. అదే లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ సెంటినల్ అశోక్, region chairperson lion Lagadapati Prabhakar. వీరు చాలా అనేక కుట్టు మిషన్లు ఇచ్చి, వందలాది కుట్టు మిషన్లు ఇచ్చి, ల్యాప్టాప్స్ ఇచ్చి చాలా చక్కగా మన జిల్లాలో వైరా క్లబ్ నుండి సేవలు అందిస్తా ఉన్నారు. లయన్ అశోక్ రెడ్డి గారు, గట్టుపల్లి అశోక్ రెడ్డి గారు రీజన్ చైర్పర్సన్. రీజన్లో వారు అగ్రగామిగా నిలుస్తూ ఈ రీజన్లో అనేక క్లబ్ల్ని చేస్తూ ఒక మంచి క్లబ్ని ఎక్స్టెండ్ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎల్వి సేవ, జూబ్లీ ఎల్వి సేవ అనే పేరుతో ఒక కొత్త క్లబ్ని చేశారు. Thank you sir. Lion Narasimha గారు zone chairperson, lion region chairperson Putta Venkanna, region chairperson lion Ele Yadaiah, zone chairperson lion
Mohan.
Mohan, lion Ravindrarao గారు and district cabinet region chairperson cabinet secretary Saturu Satyanarayana, cabinet joint treasurer lion Rajeswararao. అదేవిధంగా ఎదురుగా ఇక్కడ మనం ఉన్నటువంటి పైకి రాలేక ఉన్నటువంటి వాళ్ళు లయన్ చెన్న కిషన్ రెడ్డి గారు. చెన్న కిషన్ రెడ్డి గారు ఒక్కసారి మన LCF ఏ మల్టిపుల్ కౌన్సిల్ ఎల్సిఎఫ్ కోఆర్డినేటర్ వారు మనకి ప్రతి ఎంజేఎఫ్కి 1000 రూపాయలు ఇచ్చినటువంటి దాత. ఒక్కసారి మనం వారికి చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా రిక్కల్ నారాయణ రెడ్డి గారు పాస్ట్ గవర్నర్ 320G, 320G. వారు ఇంత ఏజ్లో కూడా చాలా చక్కగా, ఎటువంటి మందులు లేకుండా చాలా చక్కగా ఆరోగ్యవంతంగా కెనడాకి ప్రమాణ స్వీకారానికి పోయినటువంటి ఏకైక వ్యక్తి. లయన్ గంధాని శ్రీనివాస్ గారు మన కౌన్సిల్ సెక్రటరీ. అదేవిధంగా లయన్ డాక్టర్ జి శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మన మీల్స్ ఆన్ వీల్స్కి వారికి మూల కారణము దాన్ని డిజైన్ చేయడంలో కానీ మా ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వారు శ్రీనివాస్ రెడ్డి గారు. అదేవిధంగా రాధాకృష్ణ గారు, మిత్రులారా, మన రాధాకృష్ణ గారు వారి యొక్క past governor 320A cabinet installation లో 100 పైగా ఎంజేఎఫ్ ఇచ్చినటువంటి వ్యక్తి రాధాకృష్ణ గారు. 100 పైగా ఎంజేఎఫ్ ఇచ్చినటువంటి వారు. మీల్స్ ఆన్ వీల్స్ ఇవన్నీ కూడా చూస్తా ఉన్నారు మిత్రులారా. అయితే ఇంతమంది అతిథులు వచ్చి మనల్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి ఆ అతిథులందరికీ ఒక్కసారి మనం అందరం గట్టిగా చప్పట్లు కొట్టాలి మిత్రులారా. ఇవి సరిపోవు. సో మిత్రులారా, మన జిల్లా ప్రారంభమైనప్పటి నుంచి ఈ రోజున మెంబర్షిప్ కనుక చూసుకుంటే మనం మల్టిపుల్లో సెకండ్ పొజిషన్లో ఉన్నాం. అదేవిధంగా.